అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 4. మేరేకు ఏ షాదీ నహీ చాహియే అంటూ ఆమె ముసుగు తీసి గట్టిగా అరవబోతుంటే ఎదురుగా ఉన్న రూపానికి ఒక్కసారిగా కళ్ళు నోరు తెరుచుకొని మరీ చూస్తూ ఉండిపోయింది అంజలి. అతడి అందాన్ని చూసి గుటకలు మింగుతూ కనురెప్ప వాల్చడం మరిచి కళ్ళు పెద్దవి చేసుకుని ఆమె సోగ కళ్ళతో చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న హర్ష సార్ కూడా ఆమె అందాన్ని చూసి శిలైపోతాడు అనుకున్నారా? నో వే. జర్రంతా కూడా చలించలేదు బీస్ట్ బాబు హార్ట్. ఆమె తేరుకునే లోపే తాళి మెడలో కట్టేశాడు. అమాయకపు పక్షి తేరుకునే వరకే ఆమె మెడలో తాళి చూసుకుని కన్నీరు వరదలాగా తెలియకుండానే చెంపల మీదకి జారిపోతున్నాయి. బీస్ట్ బాబు ఫేస్లో యాంగర్ తప్ప ఏం కనిపించట్లేదు. ఇక్కడ బాబు తల తిప్పి అంజుని ఎర్రగా మారిన కళ్ళతో కోపంగా చూశాడు. వాళ్ళ సాంప్రదాయం ప్రకారం పెళ్లి పందిట్లో పెళ్లి కూతురు ముసుగు జారిపోతే ఏదో పెద్ద తప్పు చేసినట్లు, సో అందుకు చూస్తున్నాడన్నమాట. అది అందరికంట పడకముందే ఆమె వేసుకుంటుందేమో అని చూశాడు. కానీ చూసుకునే సిచ్యువేషన్లో లేదు అంజు. ఆమెని చంపేసేలాగా చూస్తూ విసురుగా ఆమె ముసుగు ఆమె తల మీదకి లాగాడు హర్ష. కాస్త దూరంలో ఉన్న దివి గబుక్కున వచ్చింది. కానీ అప్పటికే ముసుగు వేసేశాడు. సారీ భయ్యా అనింది హర్షని చూసి. ఆమె మాటలకి విసుగ్గా చూసి పంతులు చెప్పే కార్యక్రమాన్ని చేస్తున్నాడు. ఇక సప్తపది నడవమని చెప్పగానే అంజు ఆమె వేరే లోకంలో ఉండి పంతులు గారి మాట వినిపించుకోలేదు. హర్ష అసహనంగా ఆమెను చూస్తూ ఆమె చెయ్యి పట్టి ఫోర్సుగా మీదకి లాగాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి ముసుగులోనే బెదురు చూపులు చూస్తోంది అంజలి. పక్కన ఐశ్వర్య ఆమెను కాదని ఎవరినో పెళ్లి చేసుకుంటున్నాడని కోపంతో అంజలిని ఏదో ఒకటి చేయాలి అని చూస్తూ ఉంది. ఇక ఆమె చెయ్యి పట్టుకొని 7 అడుగులు వేస్తుండగా పగిలిన గాజు పీసెస్లని చేతిలోకి తీసుకొని అంజలి కాలి దగ్గర వేసింది. హర్ష ఆమె చెయ్యి పట్టి ఫోర్సుగా ముందుకు లాక్కుపోతుంటే అంజు చూసుకోకుండా ఆ గాజు మీద కాలు పెట్టి అమ్మా అని అరిచింది చిన్నగా. భయ్యా బాబీ అని ఏదో చెప్పబోతుంటే ఆపు అన్నట్లు చెయ్యి చూపించాడు దివికి. నొప్పితో చిన్నగా మూలుగుతూ కళ్ళలో నుండి నీరు జలజల రాలుతున్నాయి. హర్ష ఆమె వైపు తిరిగి అమాంతం ఎత్తి ఒక్కో అడుగు వేస్తుంటే నొప్పి మర్చిపోయి షాకింగ్గా చూస్తూ ఉండిపోయింది. హర్షవర్ధన్ భాటియా పెద్ద బిజినెస్ మ్యాన్ కాబట్టి మీడియా మొత్తం అతడి పెళ్లిని కవర్ చేస్తూ బ్రేకింగ్ న్యూస్గా వేస్తున్నారు. అసలు పెళ్ళి అనే పదానికి దూరం ఉన్న హర్ష సడన్గా పెళ్లి పీటలు ఎక్కడంతో అందరికీ హాట్ టాపిక్గా మారిపోయింది. ఇక విషయం తెలుసుకున్న అంజలి పేరెంట్స్ మండపం ముందు గొడవ చేస్తుంటే బయట జరుగుతున్న గొడవ భయ్యాకి తెలియకూడదు అని అలెక్స్, అర్జున్ ఇద్దరు వాళ్ళను భయపెట్టి అక్కడి నుండి పంపించేశారు. ఇక్కడ అంజు ఎన్నో ఆశలతో వాళ్ళ బావని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. కానీ ఒక్క క్షణంలో తన జీవితం ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎవరో ముక్కు మొహం తెలియని మనుషుల మధ్యకి ఆమెకు తెలియకుండానే ఆమె జీవితాన్ని లాక్కున్నారు అని మనసంతా భారంగా మారిపోయింది. ఆమెను మెల్లగా దించి గుచ్చిన గాజు పీసెస్ని చేతితో తీయగానే నొప్పితో అతని చేతిని గట్టిగా పట్టుకుంది అంజు. ఆమె స్పర్శకి చలించుతాడా? ఎలాంటి చలనం లేదు బాబులో. ఇక పెళ్లి కార్యక్రమం పూర్తయిన వెంటనే హర్షని ఇంటర్వ్యూ చేయాలనుకుంది మీడియా. బట్ బాబు వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా అతిథి మర్యాదలకు ఏ లోటు లేకుండా వాళ్ళని సాగనంపి ఇంటికి బయలుదేరారు. బాటియాస్ మాన్షన్లో అడుగుపెట్టారు ఇద్దరు. మిస్సెస్ అంజలి హర్షవర్ధన్ భాటియా. నన్ను మా ఇంటికి పంపించండి, మీకు దండం పెడతా అంటూ ఏడుస్తుంటే, షడాప్, ఇలా ఏడ్చి ఈ భాటియా ఫ్యామిలీ పరువు తీయాలనుకుంటున్నావా? ఏడవాలనిపిస్తే నీ రూమ్కి వెళ్ళిన తర్వాత నీ ఇష్టం వచ్చినంతసేపు ఏడ్చుకో. ఇలా అందరి ముందు ఏడ్చి ఈ ఫ్యామిలీ పరువు తీయాలనుకుంటే నా అంత రాక్షసుడు ఇంకొకడు ఉండడు బేస్గా చెప్పి ఆమె చెయ్యి పట్టి లాక్కుపోతున్నాడు. ఇంట్లోకి అడుగు పెడుతున్న హర్ష ఆగుకన్నా అంటూ ఆపింది అన్నపూర్ణాదేవి. ఏమైంది గ్రాని? పెళ్ళైన తర్వాత మొదటిసారిగా అడుగు పెడుతుందిగా, అమ్మాయిని సాంప్రదాయంగా గృహప్రవేశం చేయించాలి అని చెప్పగానే సైలెంట్ అయిపోయాడు. గడప మీద బియ్యం పోసిన కలశం పెట్టి ఇంటి లోపలికి వచ్చే ముందు దాన్ని కూడా కాలితో తన్ని ఇంట్లోకి రమ్మని చెప్పగానే నేను రాను అన్నట్లు అక్కడే నిలబడింది అంజలి. బాబుకి యాంగర్ లిమిట్స్ క్రాస్ అవుతుంటే ఆమె చెయ్యిని గట్టిగా ప్రెస్ చేశాడు. ఒక్కసారిగా నొప్పికి కళ్ళల్లో నుండి నీళ్లు అతని చేతి మీద పడుతున్నా ఎలాంటి చలనం లేదు. ఇక తప్పదు అన్నట్లు కలశాన్ని కాలితో తన్ని ఇంట్లోకి ఇద్దరు కుడికాలు పెట్టి లోపలికొచ్చారు. ఇక అంజలిని ఎర్ర నీళ్లలో పాదాలు తడిపి తెల్ల తివాచి పరిచి చుట్టూ పూలతో డెకరేట్ చేసి ఆ తివాచి మీద అడుగులు వేస్తూ లోపలికి ఆహ్వానించారు. ఇక ఇంట్లో ఉన్న పూజ గదికి తీసుకెళ్లారు ఇద్దరిని. హర్షకి అప్పటికే అసహనంగా అనిపిస్తుంటే కష్టంగా కూర్చున్నాడు. అంజలికి పూజ గదిలో దీపం పెట్టమని చెప్పింది బామ్మ. ఎదురుగా ఆమెకిష్టమైన కన్నయ్యని చూడగానే మనసు కరిగి కళ్ళల్లోకి వచ్చి కన్నీళ్లు ఆగనంటూ జారి ఆమె డ్రెస్ మీద పడుతున్నాయి. అప్పటికే అసహనంగా ఉన్న హర్ష ఆమె కన్నీళ్ళు ఇంకా కోపం తెప్పిస్తుంటే కష్టంగా కోపాన్ని అదుపు చేసుకుంటూ ఉన్నాడు. అంజలి ఆమె చిన్ని కృష్ణుణ్ణి కళ్ళు మూసుకొని ఆమె గోడు విన్నవించుకుంది. గ్రానీ అరిచాడు గట్టిగా. ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది అంజలి. ఇంకా ఎంత టైం పడుతుంది? అయిపోవచ్చింది కన్నా, నువ్వు కూడా కన్నయ్యకి మనస్ఫూర్తిగా నమస్కరించు అనింది బామ్మ.
ఒక సెకండ్ నమస్కారం చేసి కళ్ళు తెరిచి అంజలిని చూశాడు. కృష్ణయ్యని ఆరాధనగా చూస్తూ ఉంది. ఇంకా ఎంతసేపు చేస్తుందో అని విసుగ్గా ఆమె థై మీద చేయి పెట్టి గట్టిగా నొక్కాడు. అతడి పట్టుకి శ్వేతవర్ణంలో ఉన్న ఆమె స్కిన్ ఎర్రగా కమిలిపోయిందేమో అన్నంత బాధ వస్తుంటే కన్నీళ్ళని కష్టంగా ఆపుకుంటూ దేవుడికి దీపం వెలిగించి ఇంకోసారి నమస్కారం చేసుకుని అక్కడి నుండి లేచింది అంజు. ఆమెతో పాటు హర్ష కూడా. ఇక పూజా కార్యక్రమం అయిపోవడంతోనే హర్ష అతని మెడలో ఉన్న మాలని దివి చేతిలో పెట్టి రూమ్కి వెళ్ళిపోయాడు. బట్టలు మార్చుకోమని చెప్పి అంజలిని హర్ష రూమ్కి తీసుకెళ్ళింది దివి. అతడి రూమ్కి వెళ్ళాలంటేనే లోపల వణికిపోతూ ఉంది అంజలికి. నేను ఆ రూమ్లోకి వెళ్ళను అనింది చిన్నపిల్లలా. అయ్యో అలా అనకూడదు బాబీ, నీకు భయ్యాకి పెళ్ళైంది కదా, మీరిద్దరూ ఒకే రూమ్లో ఉండాలి. అమ్మో అతడిని చూస్తేనే భయంగా ఉంది. అతనితో పాటు రూమ్లో ఉండాలంటే నా వల్ల కాదు, నాకు వేరే రూమ్ ఇవ్వండి. అలా అనకు బాబీ, భయ్యా వస్తే కోపడతాడు. తన కోపం నీకు తెలిసిందని అనుకుంటున్నాను. మొండిగా చేయకుండా వెళ్ళు బాబీ. నువ్వు అన్నయ్య కోపానికి గురవ్వడం నాకు ఇష్టం లేదు. నువ్వు నాతో పాటు వస్తావా అనింది ఆశగా. ఆమె అమాయకత్వానికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు దివికి. చిన్నపిల్లల స్కూల్కి వెళ్ళను అని మారం చేస్తున్నట్లు అనిపించింది. దివి ఆమెను గట్టిగా హత్తుకొని నుదుటిపై ముద్దు పెట్టి ఇక వెళ్ళు బాబీ అనింది. మీ రూమ్కి నేను రాకూడదు అంటుంటే ఆమె చేతిని గట్టిగా పట్టుకొని ఆమె కంట్లో నుండి వస్తున్న కన్నీటిని బయటకు పంపించి కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని లోపలికెళ్ళింది అంజు. ఇక తనని లోపలికి పంపించి బాధగా చూస్తూ కిందకి వచ్చేసింది దివి. ఏమైంది దివి, తనని భయ్యా రూమ్కి పంపించావా అని అడిగింది బామ్మ మెట్లు దిగుతున్న దివిని చూసి. నాని, కానీ బాబీ నేను వెళ్ళను అంటూ చిన్నపిల్లలా మారం చేసింది. చాలా భయపడుతుంది. తనని చూస్తే నాకు చాలా బాధేస్తుంది. నువ్వు భయ్యాతో మాట్లాడొచ్చు కదా, తనని అలా ఎందుకు చేస్తున్నాడో? భయ్యాతో నేను మాట్లాడాలి అనుకున్నాను కానీ చాలా కోపంగా ఉంటున్నాడు. మాట్లాడాలంటే భయం వేస్తుంది. నువ్వు మాట్లాడితే కాస్త కూల్ అవుతాడేమో అంటున్న దివి మాటలకి మాట్లాడాలంటే తను దొరకాలిగా. ఇంటికి కూడా రాకుండా డైరెక్టుగా మండపానికి వచ్చాడు. ఇప్పుడు కూడా ఏదైనా మాట్లాడదామంటే విసురుగా తన రూమ్కి వెళ్ళిపోయాడు. సరే మంచి సమయం చూసి మాట్లాడతాను, ఏం చేస్తాం, చూస్తూ కూర్చోవడం తప్ప అంటూ నిట్టూర్చారు ఇద్దరు. బామ్మ పని వాళ్ళకి భోజనాలు ఏం వండాలో చెప్పి రెస్ట్ తీసుకోవడానికి తన రూమ్కి వెళ్ళింది. అంజలి పరిస్థితి గుర్తు చేసుకుంటుంటే ఆమెకు చాలా బాధేస్తుంది. ఏం చేస్తే తన బాధ తీరుతుందో అర్థం కావట్లేదు. ఇక్కడ హర్ష బాల్కనీలో నిలబడి ఒక కాల్ రాడ్ మీద పెట్టి సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడే మెల్లగా లోపలికి వచ్చింది అంజలి. అతను లేకపోయేసరికి ఊపిరి పీల్చుకొని చుట్టూ చూసింది ఎక్కడికి వెళ్ళాడు అని. పక్కన బాల్కనీలో కాల్ మాట్లాడుతూ కనిపించాడు. అతన్ని చూసినప్పుడల్లా హార్ట్ రేజ్ అవుతుంది భయంతో. అలాగే నిలబడిపోయింది అంజు. సీరియస్గా కాల్ మాట్లాడి లోపలికొచ్చాడు హర్ష.
నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.